ఇదే అన్న పరిస్థితి. దగ్గర దగ్గర 10 కావాల్సింది. పిల్లర్ నెంబర్ 270 దగ్గర ఉన్నా, ఎక్కువ బుకింగ్ లేదు. అందుకే ఇక్కడ నుంచి మార్నింగ్ వెళ్ళాలంటే అదొక లాగుందన్న. అందుకే ఇంటికాడ నుంచి వెళ్తే బెటర్ అనిపిస్తుంది. ఇక మధ్యలో అత్తాపూర్కి ఇక్కడ మధ్యలో ఉన్నా ఎక్కువ బుకింగ్ వస్తలేదు. దగ్గర దగ్గర 1 అవర్ అయిపోయింది. మనలో 2 పంచర్లు అయిపోయినాయి. ఏందో ఈ అమ్మాయి, దీనంత దళిద్రం వేరే ఎక్కడ ఉండదు అర్నింగ్ లేదు. ఇంకా ఒక గంట సేపు అయితే కథం, అర్నింగ్ టైం అయిపోతే అంత అయిపోతుంది. ముంగట పోతాను ఇక చెక్. ఈరోజు అయితే 0 చేసినా మీటర్ అయితే చూద్దాం ఈరోజు ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నమస్తే, మొత్తానికైతే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నా. దగ్గర దగ్గర 9 అవుతుంది. మన దగ్గర నుంచి బుకింగ్ దొరకడం కష్టం. చూద్దాం ఏమవుతుంది అర్నింగ్ అనేది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, ఓకేనా? మళ్ళీ చెప్తా ఏందనేది. ఇక్కడ నుంచి అయితే ఆరంగూడ, ఆరంగూడ నుంచి అతను. నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటాను. Welcome to Aksharanya vlogs. మన ఈ రోజు వచ్చి స్పెషల్ డే అనుకున్నా, ఫుల్ డే చేద్దాం అనుకున్నా. కాకపోతే బిస్కెట్ అయిందన్న. దయచేసి మీరు మాత్రం ఆ ఏరియాలో మాత్రం ఉండకండి. ఆ ఏరియా అంటే మార్నింగ్ పూట మనకి ఈ నుంచి ఆల్రెడీ నేను ఎంటీ పోయినా, ఆల్రెడీ మీకు ముంగటి వీడియోలో చూపిస్తాను, చూసి ఉంటారు కదా. అక్కడ నుంచి మళ్ళీ అత్తాపూర్ నుంచి నాకు బుకింగ్ దొరికింది కర్మాంఘాట్కి. ఇక ఏదో ఒక బుకింగ్ తీసుకుందామని తీసుకున్నా. కర్మాంఘాట్కి అంటే ఆ ఏరియాలో ఆ టైంకి పోయింది తప్ప అనిపించింది. ఎవరైనా మార్నింగ్ పూట మాత్రం కర్మాంఘాట్ మాత్రమే వెళ్ళకండి. మరి నేను తప్పు డిసిషన్ తీసుకున్నా, మేబీ ఆ టైం సరిగా లేకుండొచ్చు, నా రేటింగ్ ప్రకారం రాలేకపో ఉండొచ్చు బుకింగ్లో. కాకపోతే నేను అనుకుంటున్నా నేను ఆ బుకింగ్ రాంగ్ డిసిషన్ అని. నెక్స్ట్ టైం అయితే కర్మాంఘాట్ సైడ్ నేనైతే ఉండా. అక్కడ పోయి దగ్గర దగ్గర 3 2 2 to 3 hours booking వస్తున్నాయి, వస్తలేమని కాదు. ఎక్కడి నుంచి వస్తున్నాయి? 5 కిలోమీటర్స్ బుకింగ్స్ వస్తున్నాయి, మళ్ళీ 2 కిలోమీటర్ డ్రాపింగ్ ఉంది. మ్యారేజ్ ఉన్నాయి కదా, 5 కిలోమీటర్ లోపలికి పోయి మళ్ళీ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ డ్రాపింగ్ చూపిస్తుంది. కాదని చెప్పింది. మళ్ళీ కొద్దిగా ఏం చేసినా మన ముంగట కర్మాంఘాట్ హనుమాన్ టెంపుల్ కన్నా ఇంకా ముంగటికి వచ్చిన, అక్కడ నుంచి వస్తున్నాయి ఓల్డ్ సిటీ బుకింగ్స్ వస్తున్నాయి. 3 kilometres pickup, 3 to 4 kilometres pickup, మళ్ళీ 5-6 కిలోమీటర్స్ డ్రాపింగ్. తెలుసు కదా ఓల్డ్ సిటీ అంటే మీకు తెలుసు, ఇక 1 కిలోమీటర్ పోతేనే తలనొప్పి. 3 to 4 kilometres అంటే ఇంకా లోపలికి ఎక్కడ ఉంటుందో అది. ఆ దమా ఖరాబ్ అయ్యి నేను పోలేదు. దగ్గర దగ్గర 2 గంటలు వెయిట్ చేసినాను ఏమైనా మంచి బుకింగ్ వస్తుంది. కానీ వచ్చింది మంచి బుకింగ్.
నాకు కిస్మత్ చూడండి అన్న, ఒక డ్రాప్ చేసిన చిన్న బుకింగ్ డ్రాప్ చేసిన. ఫస్ట్ బుకింగ్ మనకు వచ్చింది అత్తాపూర్ టు కర్మంఘాట్ వచ్చింది 230. అది కూడా నాకు చూడండి 14 కిలోమీటర్స్ అని చూపించింది. మామూలుగా నాకు బుకింగ్లో మనకు వస్తుంది కదా 14 కిలోమీటర్స్ టు 230 250 ఎంతో చూపించింది, తీసుకున్నా. అది మాత్రం నాకు పోయి 20 కిలోమీటర్స్ అయింది, 18 to 20 kilometres అయింది. 6 కిలోమీటర్స్ జరిగింది, నాకు డబ్బులు ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వలేడు, అది పోయిందా. మళ్ళీ దాని తర్వాత షార్ట్ బుకింగ్ వచ్చింది, అది కాకుండా ఒక షార్ట్ బుకింగ్ వచ్చింది ర్యాపిడోలో తీసేసుకున్నాం. 2 kilometers pickup, 1 kilometer dropping, 1.5 kilometer dropping, 120 rupees ఇచ్చిండు. ఆడికి అయిపోయింది. అది అయిపోగానే నాకు ఇంకోటి బుకింగ్ వచ్చింది. ఇక్కడ శంషాబాద్కి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, అక్కడ జిఎంఆర్ స్కూల్ దగ్గర. అక్కడ వచ్చింది కదా, నేనేమనుకున్నా లే ఎందుకు లాను అంటే అది అయిపోగానే వచ్చింది నా బుకింగ్. ఇక మళ్ళీ అక్కడ పోతే మళ్ళీ శంషాబాద్ నుంచి మళ్ళీ 10-15 కిలోమీటర్ ఇంటికి రావాలి, మళ్ళీ ఎందుకు అనవసరంగా అక్కడ బుకింగ్ ఉండవు, మళ్ళీ పోతే ఎయిర్పోర్ట్ పోవాలి, అక్కడ మళ్ళీ 2-3 గంటలు వెయిట్ చేయాలి, ఎందుకు అని నేను తీసుకున్నాను. అది తప్పని అయిపోయింది. చెప్తున్నా మిస్టేక్ అక్కడే అయిపోయింది. నన్ను మంచిగా 230 ఎంతో చూపిస్తున్నాను, 230 220 సంథింగ్ చూపించింది, బాగానే చూపించింది, తీసుకోలేదు. అక్కడ నుంచి స్టార్ట్ అయిందన్న. దగ్గర దగ్గర 2-3 గంటలు వెయిట్ చేసిన. నేనేమనుకున్నా అంటే పెళ్ళిళ్ళు నడుస్తున్నాయి కదా, మేబీ వస్తుండొచ్చు బుకింగ్స్ అని నేను నా ధీమాతో చాలా ఉండే. ఇక 11 గంటలకైతే పెళ్ళి స్టార్ట్ అవుతుంది, 12, 1, 1, 2 గాయ వస్తుంది, బుకింగ్ వస్తలేవు అసలు. మామూలు ఫంక్షన్ హాల్ బయట కూడా ఆయన బుకింగ్ వస్తాయి. ఈ అమ్మాయి కూర్చొని కూర్చొని దమా ఖరాబ్ అయింది. డైరెక్ట్ చెప్తున్నా బండి స్టార్ట్ చేసి డైరెక్ట్ ఇంటికి వచ్చేసిన. ఎంత దమా ఖరాబ్ అయిందంటే ఎలా 50 కిలోమీటర్స్ తిరిగినా, 50 or 60 kilometres తిరిగినా సిర్ఫ్ 200-350 రూపీస్. పొద్దున ఏదో పెట్రోల్ కొట్టించిన, ఆ పెట్రోల్ 50 కిలోమీటర్ అంటే ఇంకొక 100, 550 కొట్టించిన, ఎక్కువ కొట్టించలేదు. అది అట్లనే ఉండిపోయింది. సరే సాయంత్రం పోదామని ప్లాన్ చేసిన, సాయంత్రం మా ఇంటికాడ నుంచి బుకింగ్ వస్తుంది. ఒకటి డిసైడ్ అయింది ఏంటంటే అమ్మ ఇంటికాడ నుంచి బుకింగ్లు వస్తే తప్ప నేను వెళ్ళానని డిసైడ్ అయిపోయాను. ఇంటికాడ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎన్ని గంటలకు ఆన్ చేసినా, 5 గంటలకు 6 గంటలకు ఆన్ చేసిన, 5, 6 మధ్యలో 8 గంటలకు బుకింగ్ వచ్చింది నాకు. ఇప్పుడు కొందరు అనుకుంటారు మనం బయటికి పోతే బాగుంటుందని. కాకపోతే ఒకటి ఏందన్నా ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ నుంచి బయటికి వెళ్తే అత్తాపూర్ పోవాలి, అత్తాపూర్ కూడా పోయింది 10 కిలోమీటర్లు వేస్ట్ అవుతుంది. నేనేం చేసినా ఇలా ఉంటే ఉందాం, ఇంటికాడ నుంచి బుకింగ్లు వస్తే పోదామని డిసైడ్ అయితే ఇలా ఆ పని కూడా కాలేదు. చెప్తున్నా ఇలా డే మొత్తం వేస్ట్ అయిపోయింది. ఈ మధ్య టైం వేస్ట్ చేసిలో నేను నెంబర్ 1 అయిపోయాను. ఈ మధ్య బద్ధకం అనేది ఎక్కువైపోయింది. అది ఎట్లా ఇచ్చిపెట్టాలో ఏం అర్థమవుతలేదు. పని పైన ధ్యానం అనేది పోయింది. చెప్తున్నా కానీ కష్టాలు ఉన్నాయి, కష్టాలు కష్టపడదామంటే ఏమో ఒళ్ళు ముత్తలేదు, దమా ఖరాబ్ అవుతుంది నాకైతే. ఈరోజు ఇంత దమా ఖరాబ్ అయిందంటే అంత దమా ఖరాబ్ అయింది. అనవసరంగా 30 కిలోమీటర్లు వచ్చిన మళ్ళీ అనిపిస్తుంది మళ్ళీ అక్కడనే ఉంటే అయిపోతుంది, కానీ అక్కడ ఉండి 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 ఇరిటేట్ అయిపోయింది, మైండ్ అంతా దమా ఖరాబ్ అవుతుంది. బుకింగ్ అది యూట్యూబ్ చూసుకుంటా చూసుకుంటా పోతున్నాం, 2 జీబీలు ఖతం అయిపోతుంది, ఆ బుకింగ్ మాత్రం రావట్లేదు. ఎంతసేపు ఖాళీ ఉన్నాం ఏం చేస్తామన్నా యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తున్నాం.
మైండ్ అంతా ఖరాబ్ అవుతుందని ఇంటికి వచ్చేసిన. చెప్తున్నా ఇలా దినమంతా వేస్ట్ అయిపోయింది. నా చేతిలో నేను ఏం చేసుకున్నా చెప్పాలంటే, మళ్ళీ నా రేటింగ్ పడిపోయిందన్న, బుకింగ్ వస్తున్నా అర్థమవుతలేదు, మళ్ళీ ఏం ప్రాబ్లం నాకు అర్థమవుతలేదు. దగ్గర దగ్గర 2-3 గంటలు నిలబడ్డాను కర్మంగడి దగ్గర. Wrong step, first of all wrong booking తీసుకున్నాను. నెక్స్ట్ టైం ఒకటి నేను గుర్తు ఏం పెట్టుకుంటా అంటే, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎక్కడైనా కానీ ఎక్కడి నుంచి ఉండాలంటే మొత్తం ఉంటే కానీ ఈ సైడ్ మొత్తం ఎక్కడ సికింద్రాబాద్ టు హ్యాబిట్స్ ఈ మొత్తం ఇటు సైడే ఉండాలి, అటు సైడ్ పోద్ది. ఈసీఎల్ ఎల్బీ నగర్ దిల్సుఖ్ నగర్ పోయినా అంటే అంతే సంగతి, అంతే సంగతి. మేబీ సాటర్డే సండే ఉండొచ్చు బుకింగ్, కానీ లేకుంటే మాత్రం అంతే సంగతి. ఉంటే కనుక సికింద్రాబాద్ టు బేగంపేట్, బేగంపేట్ అటు ఇటు ఉండాలి తప్ప ఇంకా మిగతా అయితే ఇంకా నచ్చే కర్మంఘాట్ సైడ్ ఎల్బీ నగర్ సైడ్ అయితే పోడు బంద్ చేస్తాను. ఈరోజు నుంచి అయితే ఓను అని డిసైడ్ అయిపోయాను. అయితే పొద్దున్న బుకింగ్ పుక్కట్లో వచ్చినా నేను పోతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వస్తేనే పోతా. అది ఎన్ని గంటలకి, 8 గంటలకి అట్లా బుకింగ్ వచ్చిందంటే మాత్రం పోతా. ఎందుకంటే పొద్దున పూట ఆఫీస్కి వెళ్తారు, మళ్ళీ గచ్చిబౌలి బుకింగ్ ఎట్లయినా దొరుకుతుంది. కానీ ఆఫ్టర్ 10 మాత్రం నేనైతే గచ్చిబౌలి ఎల్బీ నగర్ సైడ్ మాత్రం పోను డిసైడ్ అయిపోయినా. ఈరోజు మొత్తం దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. ఈరోజు మొత్తం అర్నింగే లేదు, లాస్ తప్ప ప్రాఫిట్ ఉండదు. అవుతుంటుంది బిజినెస్ అప్పుడు లాస్ అండ్ ప్రాఫిట్ అవుతుంటుంది. కానీ చెప్తున్నా కానీ ఇంతడము నాకు ఇంతకుముందు అయింది, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం నాకు 30 కిలోమీటర్లు అయింది. 20 కిలోమీటర్లు వచ్చినా 30 కిలోమీటర్లు అక్కడక్కడ ఒక 10 కిలోమీటర్లు అక్కడక్కడ అయింది. ఎందుకంటే అక్కడ నిలబడి 2 కిలోమీటర్లు పికప్కి, అక్కడ నిలబడి మళ్ళీ గల్లీ నుంచి ఇక్కడ, ఆ గల్లీ నుంచి చీపాపేట నుంచి ఇక్కడ రావడానికి అట్లనే సరిపోయింది. టైంపాస్ తిరుగుడు అయిపోయింది. ఆ 10 కిలోమీటర్లు అట్లా వేస్ట్ అయిపోయింది. ఇంటికి ఆ నుంచి మన ఇంటికి దగ్గర దగ్గర ఒక 20 కిలోమీటర్లు, దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్లు వేస్ట్ తిరిగాను. చెప్తున్నా వేస్ట్ అయిపోయింది. ఈ రోజు అయితే మొత్తం వేస్ట్ అయిపోయింది. దయచేసి మీరు ఎవరైనా కానీ 10 తర్వాత 11 తర్వాత ఎల్బీ నగర్లో కర్మంఘాట్లో మాత్రం ఉండకండి. బుకింగ్స్ ఉండవు. బుకింగ్స్ ఏది పడితే అది తీసుకుంటే వచ్చేయండి అంతే. హోల్సేల్ దొరికితే పికప్ చేసుకుని వచ్చేసాను తప్ప నా లెక్క మాత్రం మిస్టేక్ చేయకండి. ఓకేనా? ఏ బుకింగ్ వచ్చినా కర్మంఘాట్ దగ్గర ఏ బుకింగ్ వచ్చినా యాక్సెప్ట్ చేసి వెళ్ళిపోండి. ఇక్కడ సైడ్ వచ్చేసాను, ఇక్కడ సైడ్ అయినా బుకింగ్ వస్తాయి కదా అక్కడ సైడ్ వెళ్ళి తక్కువ రేట్ వచ్చినా 10 రూపాయలు కిలోమీటర్ వచ్చినా మాత్రం అక్కడ సైడ్ వచ్చేసాను, సిటీ సైడ్ వచ్చేసాను, అక్కడ మాత్రం వెళ్ళకండి. ఇక ప్లీజ్ వెయిట్ చేయకండి, మంచి బుకింగ్ వస్తున్నా ఎక్స్పెక్ట్ చేయకండి అసలు మీరు. ఓకేనా? ఎందుకంటే నాకు అనుభవం ఏమైంది కాబట్టి చెప్తున్నాను. ఏ బుకింగ్ వచ్చినా కర్మంఘాట్ సైడ్ 10 రూపాయలైనా మీకు సిటీ సైడ్ వచ్చిందంటే 10 రూపాయలు 12 రూపాయలు కిలోమీటర్ అయినా మాత్రం అక్కడ నుంచి ఫస్ట్ బయలుదేరేది చూడండి అంతే. ఓకేనా? ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారు అనుకుంటా. ఈ రోజు అయితే వేస్ట్ అయింది చాలా. అన్ని రోజులు అయితే ఒకలాగా ఉండవు, అప్పుడప్పుడు అప్ అండ్ డౌన్స్ అవుతుంటుంది మన లైఫ్లో, ఎట్లనో అట్లా రన్నింగ్ అనుకోండి. కాకపోతే చెప్తున్నా ఇలా టాస్క్ ఉన్నాయి, టాస్క్ వేస్ట్ అయిపోయినా. కాకపోతే బద్ధకం అనేది ఎక్కువైపోయింది. ఆ బద్ధకం పోవడానికి ఏమైనా ట్రిక్ ఉంటే కూడా చెప్పండి. ఓకేనా? బాయ్ అన్న, మళ్ళీ రేపు కలుద్దాం. ప్లీజ్ బండి మాత్రం జాగ్రత్తగా నడిపండి. నైట్ డ్యూటీ ఎవరైతే చేస్తారో ప్రత్యేకంగా అన్న వాళ్ళకి చెప్తున్నా, ప్లీజ్ స్లోగా నడిపినాను, స్పీడ్ నడిపేయకండి. మీ ఫ్యామిలీ మీ గురించి వెయిట్ చేస్తుంది, ఎదుటి ఫ్యామిలీ కూడా వెయిట్ చేస్తుంది. ఆ మైండ్లో పెట్టుకొని నడిపండి బండి. బాయ్.